శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. బిలహరి రాగంలో స్వరపల్లవిని పాడుకున్నాం. రెండు పార్ట్లుగా చరణాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు అదే స్వరపల్లవిని ఒక్కసారి మొత్తం పైనుంచి కిందాక మొత్తం ఆరు ఆరు చరణాలని ఒకసారి పాడేసుకుందాం. సా పా సా పా సా స రి గ ప ద సా సా ని ద ప మ గ రి సా. సా ని ద ని ప ద ప ద మ గ ప ద సా ని ద ని ప ద ప ద మ గ ప ద స ని ద సా ని ద ప ద ని ప ద ప మ గ ప ప the the స స ని ద ప మ గ ప ద సా ని ద ని ప ద ప ద మ గ ప ద సా సా ని ద ప the the ప మ గ ప ప మ గ రి గ గ ప ప ప the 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 స ని ద స స ప ద ప మ గ రి గ ప ప ద ప ద ని ప ద మ గ ప ద సా ని ద ని ప ద ప ద మ గ ప ద గ రి స ని ద ప ద ని ప ద ప మ గ ప ద స ని ద రి స గ రి స ని ద ని ప ద మ గ ప ద స ని ద ని ప ద ప ద మ గ ప ద ప ద ప మ గ ప ప మ గ the the ప ద స స ని ద రి రి స ని స ద ని ద ని ప ద ప ద మ గ ప మ గ ద ప మ గ ని ద ప మ గ స ని ద ప మ గ ప ద స ని ద ని ప ద ప ద మ గ ప ద పాద పద మగ ద ప మగ రే గ రే గ ప ప ద ప ద స స గ రి స ని ద స ని ద రి స ని ద ని ప ద ప ద మ గ ప ద స ని ద ని ప ద ప ద మ గ ప ద ప ద ప మ గ ప రి గ స రి గ ప ద స ని ద ని ప ప ద గ గ ప రి రి గ ప ద స ని ద ని ప ద ప ద మ గ ప ద స. అదండి స్వరజతి. టోటల్గా ఒకసారి పాడేసుకుందాం. దసరా శరన్నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి భైరవి రాగంలో అమ్మవారి మీద, కామాక్షి అమ్మవారి మీద ఒక మంచి స్వరజతి మీ అందరికీ తెలిసే ఉంటుంది ఉంది కామాక్షి అని శ్యామశాస్త్రి గారు రచించిన స్వరజతి. అది అది దాదాపు త్యాగరాజ స్వామి వారి పంచరత్న కీర్తనతో సమానము. చాలా క్లిష్టమైన స్వరజతి. రాగం కూడా మంచి బరువైన, అందమైన, కష్టమైన రాగము. ఆ రాగంలో స్వరజతిని ప్రారంభించుకుందాం, పాడుకుందాం. ఆ స్వరజతి పరీక్షలో కూడా ఒక ఇంపార్టెంట్ ఐటెంగా వస్తూ ఉంటుంది, ఉంటూ ఉంటుంది. శ్యామశాస్త్రి గారు ఒక మూడు స్వరజతులు రచించారు. యదుకుల కాంబోజి, భైరవి, తోడి రాగాల్లో అనుకుంటా. మూడోది నాకు ఐడియా లేదు, తోడి అనుకుంటున్నాను, నాకు రాదు. సో ఈ స్వరజతి చాలా బాగుంటుంది. అది అది తర్వాత క్లాస్లో నేర్చుకుందాం. ఈరోజు కొంచెం సంగీతం గురించి చెప్పుకుందాం. ఇక్కడ ఈ ఫోటోలో ఉన్నవారు శ్రీ కీర్తిశేషులు శ్రీ పెంబరాజు సూర్యారావు గారని, వారు మా గురువు గారు.
నా చిన్నప్పుడు గురువు గారు పి రాజారావు గారని ఉండేవారు. వారు స్వర్గస్థులైనారు. నేను ఈ సంగీతం నేర్చుకొని దాదాపు నలభై ఐదు సంవత్సరాలు అయిందండి. చాలా చిన్నప్పుడు నేర్చుకున్నాను. తర్వాత ఒక పదిహేను ఏళ్ళ క్రితం కూడా మళ్ళీ ఒకసారి కొంత పెమ్మరా సూర్యరావు గారి దగ్గర సాధన చేసుకుని వారి వారి దగ్గర శిష్యరికం చేసి కొంచెం మెరుగుదిద్దుకుని డిప్లొమా పరీక్ష రాసుకున్నాను. తర్వాత కొన్ని అనారోగ్యాల వల్ల నేను పెద్దగా టీచింగ్ ఎవరికి చేయట్లేదు. అందుకే నాకు వచ్చిన సంగీతాన్ని నా జీవితం వెళ్ళిపోయే లోపల ఒక రికార్డుగా పాడుకుందామని దీనిలో పాడుతున్నాను. ఎవరికైనా ఉపయోగపడితే తీసుకోండి. ఏమన్నా మా మర్చిపోయి కానీ బై మిస్టేక్ కానీ ఏమన్నా తప్పులు చెప్పుకుంటుంటే మన్నించండి. విజయవాడలో గొప్ప సంగీత విద్వాంసులు గారు విద్వాంసులు మోదుమూడి సుధాకర్ గారని ఆల్ ఇండియా రేడియోలో సంగీతజ్ఞులుగా ఉన్నారు. వారు ఉండేవారు, రిటైర్ అయిపోయారు. వారు విజయవాడలో ఉంటారు. వారు ఫేస్బుక్లో వారి సంగీత అనుభవాలని రాస్తూ ఉంటారు చాలా. అందులో వారు రచించిన ఒక సంగీత అనుభవం మా గురువు గారి గురించి వారు రచించింది ఈరోజు సరదాగా మీతో పంచుకుందాం అనుకుంటున్నా. సంగీతరత్న మా గురువుగారి బిరుదు. పెమ్మరా సూర్యరావు గారు, ఆయన కొంచెం హాస్యప్రియులు, సరదాగా సునిశ్చిత సునిశ్చితమైన హాస్యాన్ని చేస్తూ ఉంటారు, చేసేవారట. నాకు తెలియదు, ఆయన నేను నేర్చుకున్నప్పటికి ఆయన వయసు ఎయిటీస్లో ఉంది, ఎయిటీ ఫైవ్ అట్లా ఉన్నారు. అందుకని అప్పటికి పెద్ద అంత దిగలేరు. ఆయన ఒకసారి సూర్యరావు గారు ఒకసారి సుధాకర్ గారితో తన అనుభవాన్ని ఇలా పంచుకున్నారని చెప్తున్నారు. నేను ముసునూరి సూర్యరావు గారును ముసునూరి వెంకటరమణ మూర్తి గారని ఇంకొక పెద్ద విద్వాంసులు, వారిద్దరూ కలిసి గాత్ర గా గాత్రయుగళం అని చేస్తుండేవారు. ఇద్దరు కలిసి కచేరీలు చేస్తూ ఉండేవారు ఎక్కువ. వారిద్దరి గొంతు బాగా కలిసిపోయి బాగుండేది అనమాట. అందుకని అందరూ అలా కోరుకునేవారు. ఆల్ ఇండియా రేడియోలో కూడా అలా కలిసి పాడుతూ ఉండేవారు వారు. ఒక ఊరు, ఓ పల్లెటూరులో కచేరీ పెడితే వెళ్ళారట వాళ్ళిద్దరూ. ఆ కచేరీకి వెళ్ళి వీళ్ళు కచేరీలో కూర్చుని ప్రారంభించే లోపల జనాలు బాగా రావాలని వినాలని కోరికతో ఆయన మైకులో బాగా ఊరంతా ప్రచారం చేశారట కచేరీ ఏర్పాటు చేసిన ఆయన. సాయంత్రం అయ్యేప్పటికీ కచేరీ ప్రారంభమైంది. జనం బాగానే వచ్చారు. కొంతసేపు నిశ్శబ్దంగా కూర్చున్న ఆ తర్వాత నుండి కోలాహలం మొదలైంది. ముందు వరుసలో పిల్లకాయల అరుపులు కేకలు మొదలుపెట్టారు. అది చూసి కచేరీ ఏర్పాటు చేసిన పెద్ద ఆయన కోపం పట్టుకో పట్టలేక ఒక ఉదుటన లేచి మైక్ అందుకొని గట్టిగా ఇలా అరిచారు, సైలెన్స్! అరే బుద్ధి జ్ఞానం ఉన్నాయంట్రా మీకు? వాళ్ళు ఆయన పల్లెటూరు కదా, ఆయన భాష.
చక్కగా వాళ్ళు సంగీతం పాడుతూ ఉంటే కూకొని బుద్ధిగా వెనక ఈ గోలేంట్రా, వాళ్ళిద్దరూ ఎవరనుకున్నారు, నానా గడ్డి కలిసి పంతుళ్ళ చేత వాతలు తేలట్టు దెబ్బలు తిని విద్య నేర్చుకున్నారా, ఎలా కనిపిస్తున్నారు మీ కళ్ళకి, పనికిమాలిన వాళ్ళు కనిపిస్తున్నారా? ఇలా ఆయన తన సహజ ధోరణిలో ఆ జనానికి అర్థమయ్యే భాషలో చెప్తుండగా రమణమూర్తి గారని రెండో ఆయన మా గురుగారి చెవిలో సన్నగా ఇలా అన్నారట, ఈయన మనం తిడుతున్నాడో పొగుడుతున్నాడో తెలియట్లేదు, దీనికన్నా వాళ్ళ గొడవే బాగుంది అని. అంటే ఆయన సహజ ధోరణిలో గురువులు సంగీతజ్ఞులు అంత పెద్ద పండితులు అయ్యారంటే వారి జీవితంలో వారు ఎన్ని కష్టాలు పడి నేర్చుకుని ఉంటారు అనేది ఆయన సహజ ధోరణిలో చెప్పుకొచ్చారు అట్లాగా. కానీ అది నిజము. ఎన్ ఎంత కష్టపడి నేర్చుకుంటే కానీ విద్య రాదు. అసలు కళాకారుడు కళ అంటేనే అంత ఈజీగా వచ్చేది కాదు, అందుకే దీన్ని ఫైన్ ఆర్ట్స్ అంటుంటారు. అటువంటిది ఆ కళని ఎంతో జాగ్రత్తగా అభ్యసిస్తే కానీ ఈ మాత్రం పాడడం కూడా అవ్వదు. అటువంటిది ఇంతవరకు ఇన్ అంత పెద్ద పెద్ద విద్వాంసులు పాడుతున్నప్పుడు మనము వాళ్ళకి వీళ్ళు ఏదో పాడుకుంటున్నారులే అన్నట్టు కొంతమంది కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటుంటారు. అది చాలా తప్పండి. మనం మనం వెళ్ళింది అక్కడికి పాట కచేరీ వినటానికి వెళ్తున్నాము, పాట వినటానికి కూర్చుంటున్నాము కాబట్టి అది శ్రద్ధగా విని దానిలో దాన్ని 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 చక్కగా ఆస్వాదిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటే అది ఒక కళ నిలుస్తుంది తప్ప ప్రోత్సాహం లేని కళ నిలబడదు. ఇప్పుడు మన ఆంధ్రాలో ఎంతసేపు సినిమా పాటలకున్న ప్రోత్సాహము సంగీతానికి లేదు, అందుకే ఇక్కడ చాలా తగ్గిపోతుంది. ఎంతసేపు సంగీతం అంటే మన తమిళనాడులో కనబడుతుంది తప్ప ఇక్కడ అసలు ఎక్కువ కనబడదు. అలా ఉండకూడదు, సంగీతానికి ప్రాచుర్యం ఉండాలి, సంగీతం యొక్క విలువ తెలుసుకోవాలి. సినిమా పాటలు బాగా పాడాలన్నా కూడా సంగీతమే కావాలి. బేసిక్స్ సంగీతం నేర్చుకుని ఉంటేనే బాగా పాడగలుగుతారు. ఆ గమకాలు కానీ ఆ తిప్పులు కానీ మెలకువలు కానీ పాడగలగాలి పాడగలగాలి అంటే సంగీతం కావాలి. దాన్ని ఆదరిద్దాము, అందరూ ఆదరిస్తారని భావిస్తూ శ్రీ గురుభ్యో నమః.